సొసైటీ అంటే ఆ సొసైటీ చాలా పెద్దది. కొరట్పల్లికి వెళ్ళి దూస్గాం డిచ్పల్లి దాకా ఒక ఇరవై కిలోమీటర్లు పదిహేను విలేజ్లు ఉన్నాయి. అయితే గత ఇరవై సంవత్సరాల నుండి ఒకటే తన చైర్మన్ ఉంటుండు. ఇక్కడ ఏం జరుగుతుందో అంత మాయాజాలం అది ఊరు తెలియకుండా ఉండే. అయితే మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పాలసీ మ్యాటర్ కింద ఇప్పుడు సర్పంచులు వీళ్ళందరినీ రెండు నెల రెండు నెలల్లో అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ వాళ్ళ జోలికి పోకుండా మరి మన పార్టీని బలోపేతం చేసుకునే అనే పరిస్థితులలో మరి చాలామంది టీఆర్ఎస్ వాళ్ళను ఇక ఎట్లాగో ఎమ్మెల్యే ప్రభుత్వం గద్ద దిగింది కాబట్టి వీళ్ళు కూడా మరి మనం అందరినీ కూడా మన పార్టీలో వీలైనంత మటుకు జాయిన్ చేసుకుందాము, మన పార్టీకి తీవ్రంగా వ్యతిరేకం చేసిన వాళ్ళను గద్దె దించుదామనే ఆలోచన పార్టీ పరంగా మన కాన్స్టిట్యున్సీ అని కాదు, అన్ని మొత్తం తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పని. మనం ఇవాళ చూస్తూ ఉన్నాం, చాలామంది ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు అందరూ కూడా ఇవాళ అవిశ్వాసం పెట్టడము, మన వాళ్ళు మళ్ళీ గెలవడము. ఎందుకంటే వాళ్ళు చాలా ఘోరమైన రాజకీయం చేసింది టీఆర్ఎస్ వాళ్ళు. అందుకనే ఇవాళ ఇక మిగతా వాళ్ళకు కూడా నేను అంటే ఇక చెప్తున్నాం, సరే ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది. అయితే ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అంటే విజయం సాధించినటువంటి తమ్ముడు మన రామచంద్ర గౌడ్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు నర్సన్ గారికి, గంగారాం గంగారాం గారికి సుద్దపల్లి, మిగతా మన డైరెక్టర్స్ సభ్యులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. మరి రామచంద్ర గౌడ్ నాకు ఇప్పుడే కాదు, చాలా రోజుల నుండి పరిచయం. అక్కడ అందరు అశోక్ కానీ వీళ్ళందరూ కూడా యానంపల్లిలో నాకు చాలా సంబంధాలు. మరి అక్కడ టీఆర్ఎస్లో ఇక ఆ జడ్పీటీసీ వీళ్ళంతా ఏం చేసినారో ఆ గ్రామంలో కానీ, అంటే ఒక మంచి పని చేయలే కానీ ఇట్లనే అందరినీ వాళ్ళను సతాయించుడు, వీళ్ళని సతాయించుడు, బెదిరించుడు, ఇదంతా ఉంటే మనం ఇప్పుడు ఆడ పార్టీ బలోపేతమైంది. ఇప్పుడు ఉంటే నేను మొదటి నుండి చెప్పేవాడిని, ఇప్పుడు సీను వీళ్ళందరూ కూడా తెలుసు, మనకు డిచ్పల్లి మండలంలో మెజారిటీ వస్తే మనం ఖచ్చితంగా గెలుస్తామని. అదేవిధంగా ఏడు వందల మెజారిటీ వచ్చినా ఇలా మనం భారీ మెజారిటీతో గెలిచినాం. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా మనము మనకు ఇంతకుముందు వచ్చిన మెజారిటీ కంటే ఇంకా ఎక్కువ మెజారిటీ తెచ్చుకొని మనము ఏఐసిసి మన్ననలను పొందితే మన కాన్స్టిట్యున్సీ ఇంకా స్పెషల్ అభివృద్ధి కానీ, మనం సీఎం గారితో కొట్లాడడానికి కానీ మనకు అవకాశం ఉంటుంది. ఎంపీ ఎలక్షన్లో కూడా మేము అత్యధిక ఓట్లు ఇచ్చినాం. మీ అభ్యర్థి గెలుపుకు మేము మరి మనం పార్లమెంట్ అభ్యర్థి గెలుపుకు మేము కృషి చేసినాం. మా మా అసెంబ్లీ మీద స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రితో కూడా కొట్లాడడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరు అందరు కూడా ఇప్పుడు గెలిచారు, ఇంకా టర్మ్ ఉంది, ఇంకా తొమ్మిది పది నెలలు ఉన్నది. ఇంకా మరి అప్పటి పరిస్థితులను బట్టి ఇంకెట్లుంటుందో తెలియదు.
అయితే మీకు అందరు కూడా నేను రిక్వెస్ట్ ఒకటే, పోయిన సంవత్సరం యాసంగిలో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ వడ్లు సరే కొనక నూకలైతే అని రైస్ మిల్లర్స్ కొంత ఇబ్బంది చేసి కడత తీసి మనకు ఈల్డ్ వస్తలేదు అరవై ఎనిమిది కిలోలని రకరకాలుగా కొంచెం చేసిండ్రు. అయితే రైతులు చాలానే ఇబ్బంది పడ్డారు. సో మీరు కొత్త సొసైటీగా మీరు అందరూ కూడా నేను కోరుకునేది ఏంటంటే ఇప్పటి నుండే కొంచెం మీరు ప్రిపేర్ కంటే ఒక నెల రోజుల్లో మనకు పంటలు రాబోతున్నాయి కాబట్టి మరి దానికి సంబంధించిన ప్రొక్యూర్మెంట్ ఏది గిన్నీ బ్యాగ్స్ కానీ ఇంకా ఏదైనా ఇప్పుడు ఫర్టిలైజర్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్ పని దాన్ని, కానీ ఇంకా మళ్ళీ రాబోయే కాలంలో మళ్ళీ సీడ్ కానీ ఇంకా ఏది ఉంటుంది కానీ కొంచెం రైతులకు ఇబ్బంది కాకుండా మనం అందరం కూడా మంచి సేవ చేసి మంచి పేరు తెచ్చుకుందాం. సో దాన్ని బట్టి ఇంకా మనకి ఇంకా ఫ్యూచర్ డిపెండ్ అవుతుంది కాబట్టి మరి మీకు అందరు కూడా ఇంత చక్కటి అంటే ఇది వచ్చి నిజంగానే గొప్ప విజయం. అంటే అది ఎట్లా అయిందంటే ఇక మనము అంటే ఆయన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కూడా ఆయన ఛాలెంజ్ తీసుకున్నాడు, మనం కూడా ఛాలెంజ్ తీసుకుని చలో దిగ్లింగే కావతా అంటే మనమే విజయం సాధించినాం. ఇక రోజు రోజు టీఆర్ఎస్ డౌన్ఫాల్ మొదలైంది. ఇక కేసీఆర్ పని అయిపోయింది, ఆడ కవిత కూడా ఏమవుతుందో తెలియదు, అంటే ఆ పార్టీ లేవదు ఇక అయిపోయింది. కాబట్టి మన పార్టీ కూడా ఏంటంటే టీఆర్ఎస్ను హండ్రెడ్ పర్సెంట్ బొందబెట్టాలి. బొంద పెడితేనే మనకు ఏదైనా ఉంటే రెండు జాతీయ పార్టీల మధ్యన పోటీ ఉంటుంది. ఎందుకంటే ఐడియాలజీ వాళ్ళది డిఫరెంట్, మనది డిఫరెంట్. మనమేమో సెక్యులర్ పార్టీ, వాళ్ళేమో రాముని పేరు మీద అక్షంతల పేరు మీద వాళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు. మనమేమో పేదలు, రైతులు, గిరిజనులు వాళ్ళ బతుకుల మీద మనం పో రాజకీయం చేస్తూ ఉన్నాం. కాబట్టి సో ఇలా టీఆర్ఎస్ను మనం దెబ్బ కొడితేనే మన కాంగ్రెస్కి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇంకొక స్థానికంగా ఇంకో సెక్యులర్ పార్టీ అవసరం లేదన్నది ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. సో నాయకత్వం కూడా మనము పోరాటం చేసి మరి అంటే మనం కూడా అంటే గట్టిగా నిలబడి మన ప్రజలకు సేవ చేసే అవకాశం కూడా ఇచ్చింది కాబట్టి మనం మంచి పేరు తెచ్చుకుందాం. తప్పకుండా మీకు అందరు కూడా నా పూర్తి సహకారం ఉంటుంది. గవర్నమెంట్ కూడా మనదే ఉంది కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో ఏం ఇబ్బంది కాకుండా ఉంటుంది. మీరు కూడా కొంచెం దయచేసి అందరు కూడా అందరు కలిసి మంచిగా ఇప్పుడు ఆల్రెడీ లాభాల్లో నడుస్తున్నటువంటి సమాచారం మనకు ఉంది ఏది ఈ సొసైటీ. సో దాన్ని ఆ ఉన్న నిధులను కూడా మీరు ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారు, ప్రజలకు రైతులకు ఏ విధంగా మీరు ఉపయోగపడతారు అన్నది చూసుకొని మన మన రామచందర్ గౌడ్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ బృందానికి అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you.